నమస్కారం. పూజలు, నోములు, వ్రతాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మహాధన ప్రాప్తి కోసం ఈ మంత్రాలను చదివితే మహాలక్ష్మీదేవి మనపై కరుణా కటాక్షాలను కురిపిస్తుందో తెలుసుకుందాం. ప్రతిరోజు శ్రీ సూక్తం చదివితే అఖండ lakshmi కరుణిస్తుంది. ఆర్థికంగానే కాదు, ఆరోగ్యంగాను, శక్తిగాను, తేజస్సుగాను ఉంటారు. శ్రీ సూక్తం పఠించిన గృహం నుంచి పెద్దమ్మ అంటే జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. చిన్నమ్మ ఐశ్వర్యలక్ష్మి ప్రవేశిస్తుంది. ఇప్పుడు శ్రీ సూక్తంలోని ఏ రుక్కు చదివితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. దారిద్ర నాశనం కొరకు మంత్రం: హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. ఇంకొకసారి చెప్తాను. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. ఈ రుక్కు అర్థం తెలుసుకుందాం. బంగారు వర్ణం కలది, మహా ఐశ్వర్యాలను ఇచ్చినది, వైకుంఠ వాసునికి ప్రియమైనది, బీజాక్షరములు కలది, సూర్యనాడి చంద్రనాడి అను హారములను ధరించినది, శ్రీ విద్యకు మూలమైనది, క్షీరసాగర మదనమున చంద్రుని తరువాత జన్మించినది, బంగారు రంగుతో మెరిసే చంద్ర సహోదరి అయిన నారాయణి శక్తి నన్ను అనుగ్రహించు. ఈ మంత్రం యొక్క అర్థము. ఇప్పుడు ఈ మంత్రము ఎన్ని రోజులు చదవాలో తెలుసుకుందాం. ఈ మొదటి రుక్కు నిత్యం పదిహేను రోజులు పఠించడం ద్వారా జన్మ జన్మల రుణబాధలు తొలగి సుఖ సంపదలు కలుగుతాయి. రెండో రుక్కు మహాదుఃఖ నాశనం కొరకు. తామ ఆవహ జాతవేదో lakshmi మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. తామ ఆవహ జాతవేదో lakshmi మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. దీని అర్థం ఏంటంటే, యజ్ఞ సంపదల ద్వారా సుఖ సంతోషాలని కలిగించే ఓ అగ్నిహోత్రుడా, ధన కనకపు సంబంధాలను, కోరిన కోర్కెలను, సేవకులను, బంధుమిత్ర పరివారాలను ఇచ్చు శ్రీదేవి అనుగ్రహాన్ని మాపై ఆవాహన చేయుము. ఎన్ని రోజులు చదవాలో తెలుసుకుందాం. ఈ రెండో రుక్కు పదిహేను రోజులు పఠించడం ద్వారా గృహంలోని శాంతి ఏర్పడి మీకు కలిగిన అనేక దుఃఖ కారణాలు అగ్నిలో పడిన సమిధుల వలె మాడిపోతాయి.
శ్రీ సూక్తంలోని రెండు రుక్కులు చదవడం వలన ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా షేర్ చేయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.